మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మన ఎమ్మెల్యే గారు వార్డు వార్డుకి కూడా పర్యటన చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా అయితే ఈరోజు ఎనిమిదవ వార్డులో అయితే ఈరోజు పర్యటిస్తూ ఉన్నారు. సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా ప్రతి ఒక్క వార్డు తిరుగుతూ కూడా ప్రజల సమస్యను తెలుసుకుంటూ వాళ్ళ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ కూడా ప్రతి వార్డులో తిరగడం జరుగుతుంది. ఈ రోజు అయితే ఎనిమిదవ వార్డులో ఎమ్మెల్యే గారు అయితే తిరుగుతూ ఉన్నారు. సో ఈ రోజు అయితే మనతోనే ఉన్నారు ఎమ్మెల్యే గారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పరిస్థితి అంతా కూడా చూసుకున్నట్లయితే ఎంతో మంది ప్రజల్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి వెళ్ళి మరి ఏంటి పరిస్థితి ఏంటమ్మా మీది, మీకు ఏ సమస్య ఉంది చెప్పండి నేను తీరుస్తాను అన్న ఒక భరోసా అనేది ఇస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి మా ఎమ్మెల్యే ఉన్నారన్న ఒక భరోసా కల్పిస్తూ ఉన్నారు. సో మాకే సమస్యలున్నా కూడా తీరిపోతాయి అన్నట్టుగా కూడా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇంటికి తిరుగుతున్న కార్యక్రమంలో భాగంగా అయితే ఇక్కడ కొంతమంది ఎనిమిదో వార్డులో ఉన్న ప్రజలు, అదేవిధంగా మహిళా కార్యకర్తలు కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మేడం, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రతి వార్డుకి కూడా తిరుగుతూ ప్రజల సమస్యలన్నింటినీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అది చాలా సంతోషకరమైన విధం, చాలా హర్షదాయకం. ఎందుకంటే అన్న అన్న ఎమ్మెల్యే గారు గెలిచి సంవత్సరం కూడా కాలేదు. ఇంతకుముందు కూడా జరిగి ఉండొచ్చు, ఎమ్మెల్యేలు తిరిగి ఉండొచ్చు, కానీ ఎలక్షన్ ముందు తిరుగుతారు. మున్సిపల్ ఎలక్షన్ ముందు, అదే మా అసెంబ్లీ ఎలక్షన్ ముందు తిరుగుతూ ఉంటారు, అది కామను. కానీ మన కృష్ణారెడ్డి అన్న గారు అయితే ఎలక్షన్ ఒక వన్ ఇయర్ కూడా కాలేదు, ప్రతి ఇంటికి తిరుగుతున్నారు. అలాగే ఇల్లు కాకుండా ప్రతి డ్రైనేజీ, ప్రతి రోడ్డు ఎక్కడెక్కడ గుంటలుగా ఉండి ప్రతి ఒక్కరికి పెన్షన్ వచ్చిందా లేదా, గడప ఎక్కుతున్నారు, గడప దిగుతున్నారు, మరి రోడ్లు చూసుకుంటున్నారు, స్ట్రీట్ లైట్స్ చూసుకుంటున్నారు, ప్రతి ఒక్కటి చేస్తున్నారు. అంతేకాకుండా కావలి పట్టణం అనేది ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా ఇప్పుడు అభివృద్ధిలోకి వచ్చింది. గత గతంలో పార్వతమ్మ గారు ఉన్నప్పుడు డబల్ రోడ్డు అవి మొత్తం జరిగింది. ఇప్పుడు కృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత ముసునూరు చాలా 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 బాగుంది. అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ముసునూరు రోడ్డు అయితే చాలా అసహ్యంగా ఉండింది, ప్రతి ఒక్కళ్ళు పడటమే, యాక్సిడెంట్ జరిగేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మీకైతే మీకు కూడా తెలిసి ఉంటుంది. చాలా బాగా చేశారు. తుమ్మలపెంట రోడ్డు అది చాలా చాలా పోవటానికి ఒక వెహికల్ పోతే ఇంకో వెహికల్ రాదు. ముఖ్యంగా అక్కడ మత్స్యకారులు తిరుగుతూ ఉంటారు వాళ్ళ వ్యాపారాల మీద. అలాంటి ముఖ్యమైన రోడ్డు జరగల. ఎమ్మెల్యే గారు వచ్చి, కృష్ణారెడ్డి గారు వచ్చి ఆ రోడ్డు పూర్తి చేశారు. ఈ రెండు సార్లు చెప్పుకోవటానికి మళ్ళా అక్కడ మన ఒంగోలు బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆ పైనుంచి మళ్ళా మొత్తం టౌన్లో వరకు రోడ్ ఎక్స్టెన్షన్ చేసి మొత్తం డెవలప్ అమ్మా, చాలా అభివృద్ధి చెందుతుంది. మంచి ఎమ్మెల్యే, ఆయన బ్లెస్సింగ్స్ తప్ప మా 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 వంతు కూడా ఆయన చూసి ఇలాంటి ఎమ్మెల్యే ఉంటే మా కావలి ఎప్పుడో బాగుపడేది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చాక ప్రతి ఒక్కరికి కలుపుకొని పోతున్నారు. ప్రతి ఒక్కరికి ఆయన ముప్పై వేలు మెజార్టీ వచ్చిందంటే ఏ విధంగా వచ్చింది ముప్పై వేలు మెజార్టీ? ఆయన మంచి వ్యక్తి చేస్తారు అనే ఒక నమ్మకంతో వేశాము. ఆ నమ్మకం వమ్ము కాకుండా ఆయన చెప్ చెప్పిన హామీలన్నీ చేస్తున్నారు. ఇంకా ఎమ్మెల్యే గారు ఇంకా అభివృద్ధి చేసే చాలా ఉన్నాయండి, చేసినవి కూడా చాలా ఉన్నాయి.
ఎన్నో సంవత్సరాల నుంచి రోడ్లన్నీ కూడా ఎంతో చెత్త చెత్తగా ఉండేవి. సో ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చిన తర్వాత రోడ్లన్నీ కూడా ఎంతో క్లీన్గా అవ్వడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అది కరెక్ట్, అందరికీ తెలిసిన విషయమే. చాలా మంచి విషయం. జబ్బులు, ఈ మలేరియా, డెంగ్యూ అలాంటివి ఇప్పుడు చాలా దూరంగా ఉండబోతున్నారు. ఇంతకుముందు అంటే చాలా కరోనా అని అది అని చాలా ఉండేవి. కానీ ఇప్పుడు ఈ పరిశుభ్రత అనేది చాలా నీట్గా ఉంది. ఇప్పుడు ప్రజలు చాలా సురక్షితంగా ఉండే పరిస్థితి ఉంది.
సమస్య మీది పరిష్కారం నాది అన్న ఒక నినాదంతో అయితే ఎమ్మెల్యే కానివ్వండి, ఎమ్మెల్యేతో పాటు ఉన్న ఎంతో మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కావలిని డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అది హండ్రెడ్ పర్సెంట్ కలిసి కట్టుగా అందరం ఎమ్మెల్యేతో పాటు మేమందరం ఉండి కూడా ఎమ్మెల్యే గారు చేస్తారు, ఆయన వెనక మేము ఉండి తప్పనిసరి కావలికి కనకపట్నం చేసేది ఖాయం కాబోతుంది కూడా.